జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 3వ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే బుధుడి యొక్క రాశి మార్పు ప్రభావం మీపై ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ జనవరి 3వ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఉంటారు. జీవితం ఉన్నది అనుభవించడానికే అన్నట్లుగా మీ వ్యవహారాలన్నీ ఉంటాయి. విలాస వస్తువులను కొనుగోలు చేయడం పట్ల ఆసక్తిని కనబరుస్తారు. సంతోషంగా గడపడానికి ఇష్టపడతారు. స్పష్టంగా చెప్పాలంటే ఎవరినీ పట్టించుకోకుండా మీకు తోచిన ప్రకారంగా ఈ రోజుని ఎంజాయ్ చేస్తారు. వేళకు చక్కటి నిద్రాహారాలు లభిస్తాయి. మీకు నచ్చిన భోజనం చేయడం వలన సంతృప్తి కలుగుతుంది. మానసికంగా హాయిగా ఉంటారు. ఎదుటివారితో ముఖ్యమైన సంభాషణలు చేస్తారు. కీలకమైన చర్చల గురించి మీటింగ్స్ పెడతారు. మూలకు పడి ఉన్న పనుల్లో కూడా ఈరోజు కదలికలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణాలు ఉపకరిస్తాయి. మొత్తం మీద ఈ రోజంతా సింహరాశి వారికి చురుగ్గా, ఉత్సాహంగా, హాయిగా మరియు ప్రశాంతంగా సాగిపోతుంది. బుధుడి యొక్క రాశి మార్పు కారణంగా సింహరాశి వారు ఆర్థికపరమైన అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. సంపాదన ఎంత ఉన్నా సరే మీకు వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. స్పష్టంగా చెప్పాలంటే ఏ అనారోగ్యం రూపంలోనో, విలాసాలకు ఖర్చు చేసే రూపంలోనో పనికిరాని ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. అయితే చేసే పనులన్నీ వాయిదా పడుతూ వెళ్తాయి, లేదా మీ చుట్టూ బద్ధకం ఆవహిస్తుంది. ఒకదాని తర్వాత మరొకటిగా అనారోగ్య సమస్యలు కూడా పలకరిస్తాయి. ఈ సమయంలో మీరు ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. నీలాప నిందలు మోయాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. సంతానం కోసం బాధపడతారు. శారీరకంగా మరియు మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ విధంగా సమస్యలను ఎదురీదాల్సి వస్తుంది కాబట్టి ఓపికగా ఉండడం చాలా అవసరం. విదేశీ ప్రయత్నాలకు కాస్త దూరంగా ఉండడమే మంచిది. ఉద్యోగాలకు సంబంధించి కీలకమైన నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఈ ఫలితాలు మీకు జనవరి 24 లోపు తారసపడతాయి. ఇక ఈ శుక్రవారం రోజు సింహరాశి వారు కాఫీ రంగు దుస్తులను ధరించకండి. ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించండి. ఈ శుక్రవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి చతుర్థి, నక్షత్రం ధనిష్ట నక్షత్రం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం 1:50 నుండి 2 గంటల 50 నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి, అలాగే విజయం పొందడానికి ఉదయం వేళ గణపతి సహస్రనామ స్తోత్రం పారాయణ చేసి వినాయక స్వామి వారికి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. ఇలా చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ శుక్రవారం రోజు చతుర్థి గడియలు వచ్చాయి కాబట్టి మనమంతా వినాయక స్వామి వారికి యథాశక్తిగా ఆరాధన చేయాలి. బ్రాహ్మణులకు మీ యథాశక్తి దక్షిణ తాంబూలం ఇచ్చి మీకు తోచినంత ధనం దానం చేయాలి. ఇలా చేస్తే మీ సిరి సంపదలు పెరుగుతాయి. ఈ శుక్రవారం రోజు మనమంతా ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవికి కమల పుష్పాలను సమర్పించి కమలవత్తులతో దీపారాధన చేసి ఆరాధన చేస్తే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే కుటుంబంలో మానసిక ప్రశాంతత కొలువై ఉంటుంది.